భీమవరం పట్టణ అధ్యక్షులు మద్దుల రాము గారు, ప్రధాన కార్యదర్శి చల్లబోయిన గోవింద్ గారు, భోగిపళ్ళు కోలాటం జిల్లాందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం.
AMC chairman Kalidindi
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ప్లేట్స్ అయింది, భోగిపళ్ళు తీసుకురండి. చిన్నారులందరూ ముందుకు రావాలి. మన నాయకులు ప్రారంభించాల్సిన కోరుచున్నాం. భోగిపళ్ళు వేస్తున్నారు. కలిదిండి జిల్లా తెలుగు మహిళా అధ్యక్ష, పట్టణ తెలుగు పార్టీల మహిళలందరూ కూడా మన చిన్నారులకు భోగిపళ్ళు వేయడం జరుగుతుంది.
మధ్యలో ప్లేట్ తీసేయమ్మ, నువ్వు ప్లేట్ తీసేసి.
మేడం గారు, మేడం గారు, ఒకసారి అలా నుంచోరా.
ముందుగా మన పాత్రికేయ మిత్రులందరూ కూడా మన పెద్దల నుంచి
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పుష్పాలంకృతం చేసి నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామ గారి ఆధ్వర్యంలో అలాగే మద్దుల రాము గారు, అలాగే గోవింద్ గారు కార్యదర్శి, అలాగే కోననాగేశ్వరరావు గారు మరి పెట్టి మరి గొబ్బెళ్ళ ముందు అందరూ కూడా మహిళలు అందరూ కూడా ప్రదర్శనలు చేసి అలాగే భోగి పండు కూడా మరి వేసి వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది.
సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలకు చెప్పాలని, భోగభాగ్యాలు కలగాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని 2026లో అంటే 2025లో కూడా ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ శ్రేణులతోటి ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళ్ళలోకి తీసుకెళ్లి పొంది ఆయనకి జాతీయ స్థాయిలో ఒక అవార్డు కూడా వచ్చింది. ప్రజలకు తెలుగుదేశం పార్టీ తెలియజేస్తున్నాను. జై హింద్.
సీతారామలక్ష్మి జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది.
దుర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దగ్గర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి శ్రీ తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో వారికి దండేసి సెక్రటరీ గారు టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరిపించు చాలా ఆనందకార్యం. ఎందుకంటే సాంప్రదాయమైన పండగ, సాంప్రదాయమే కాదు, ఈ రోజున సంక్రాంతి అనేది మన ఆంధ్రప్రదేశ్కి పండగ లాంటిది అయితే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ భీమవరం వచ్చి ఈ కోడిపుంజు పందాలు కానీ ఎంతో ఆనందంగా జరుపుకుంటారని తెలుగుదేశంలో మా పార్టీ తరఫున తోట సీతారామలక్ష్మి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి
పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఒక ఆధ్వర్యంలో భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ మరి పెద్దలు మింటే పాసారథి గారు, కోల నాగేశ్వరరావు గారు, కలిదిండ సుజాత రామచంద్రరాజు గారు, ఏ రామలింగరాజు గారు, యాండ్ర శ్రీను గారు, కృష్ణబలిజ కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు, మా కార్యదర్శి సలబైన గోవింద్ గారు, యువత వాదాలో ఉన్న అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సంబరాలు చేసుకుందాం అని చెప్పగానే మేడం గారు అది మనకి చాలా సాంప్రదాయమైంది. ఏ రకంగా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని పాటించాలని చెప్పి ఆ రకంగా చేయమంటే మరి చేస్తాం జరిగింది. స్వర్గీయ నందమూరి నిమ్మకూరు అనే గ్రామంలో పుట్టి రామారావు గారు ఎంతో మద్రాసు వెళ్ళి సినీ పరిశ్రమలో ఉన్నప్పటికీ కూడా ఎంతో కోటీశ్వరుడైన నిమ్మకూరు వచ్చి ఆ విలేజీ వాతావరణంలో సాంప్రదాయాల్ని గౌరవించుకుంటూ తెలుగువాడి ఆత్మగౌరవం ప్రపంచ స్థాయిలో ఉండాలి, ఎక్కడ ఎవరున్నా కానీ జన్మస్థలానికి చేరుకోవాలనేదే ఎన్టీఆర్ ఆదర్శం. ఇది కూడా మన తెలుగువారి సంక్రాంతికి వచ్చి భోగి సంక్రాంతి కనువు ముక్కనువు చేసుకుని మరి ఇక్కడ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపుచ్చుకుంటూ ఈ సాంప్రదాయాలు పాటిస్తూ మన ఆచారం ఇక్కడ మేము చేస్తాం. మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే నందమూరి తారక రామారావు గారు వర్ధంతి ఆ రోజున కూడా ఘంటసాల గారు, సిప్పాడ నాగేశ్వరరావు గారు కళాకారుడు, అంటే ఒక కళాకారుని పురస్కరించారు.
అందరికీ శుభాకాంక్షలు
చేసుకుంటూ మరి టౌన్ కమిటీ ఏదైతే ఉందో అధ్యక్షులు కానీ కమిటీ కానీ చాలా చక్కగా మరి నాయకులు కానీ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. సాంప్రదాయాల్ని తెలుగు వారు పాటించే విధంగా ఈ రోజున చాలా చక్కగా ఇక్కడ గొబ్బులు పెట్టడం కానీ, కోలాటం కానీ, భోగి మంటలు కానీ, పిల్లలకి భోగి పళ్ళు పోయటం కానీ ఇవన్నీ కూడా మన సాంప్రదాయం, తెలుగువారి ఆచారం అది. ముఖ్యంగా ఈ రోజు చాలా చక్కగా అదంతా ప్రతిబింబించే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ టౌన్ కమిటీ కావచ్చు, ఇక్కడ నాయకులు కావచ్చు, చాలా చక్కగా ఇది ఏర్పాటు చేయటం వాళ్ళందరికీ ప్రత్యేకించి శుభాభివందనాలు. రేపొద్దున మీరందరూ కూడా నియోజకవర్గంలో, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు చక్కగా భోగి మంటలు వేసుకుని అదేవిధంగా ఎల్లుండి సంక్రాంతి తెలుగు అందరికీ కూడా చాలా చక్కగా సంతోషంగా కుటుంబ సభ్యులతో, ఫ్యామిలీతో అందరితో చాలా చక్కగా జరుపుకోవాలని మరొకసారి తెలియజేస్తూ.
పార్టీ అలాగే ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారు, అలాగే మెంటే పార్థసారథి గారు ఈ యొక్క సంబరాలు ఇంతంత వైభవంగా జరగడానికి కారణం ఈ ఇవాళ రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికే దీనికి కారణం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క పరిపాలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండి ఆనందోత్సాహాలతో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సభాముఖంగా రాష్ట్ర పట్టణ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
టీడీపీ రాష్ట్ర కోశాధికారి శ్రీ మెంటే పార్థసారథి గారికి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు గారు, వేండ్ర శ్రీనివాస్.